జిల్లా చిన్న టేకూరు వద్ద జరిగిన కావేరి బస్సు ఘటనపై ఎక్సైజ్ శాఖ ప్రాథమిక విచారణ. పెద్ద టేకూరు గ్రామంలో రేణుకా ఎల్లమ్మ వైన్స్ నుంచి మద్యం కొనుగోలు చేసినట్టు గుర్తించిన ఎక్సైజ్ అధికారులు ఆ లైసెన్స్ పొందిన దుకాణం నుంచి ఆ వ్యక్తి రెండుసార్లు కొనుగోలు చేసినట్లు సీసీటీవీ ఫుటేజ్. సాయంత్రం 7 గంటలకు మరియు మళ్లీ రాత్రి 8:25 మద్యం కొనుగోలు చేసిన శివశంకర్.
మన nandyal పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental.